What is this dad? Speed up dad, speed up.
ఏం అరుపులు, కంగారు పెట్టగా.
లేకపోతే ఏమిటి మమ్మీ, ఇది కారా ఒంటెద్దు బండా? డాడీ, ఇలా వెళితే మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళేసరికి ఆ విమానం కాస్త వచ్చి మళ్ళీ అమెరికా వెళ్ళిపోతుంది. మీరు పక్క తప్పుకొని స్టీరింగ్ నాకు ఇవ్వండి.
నువ్వు నోరు మీద.
ఏ
నువ్వు చెప్పినట్టు వెళితే పోయే ఎయిర్పోర్ట్ కాదు, నేరుగా హాస్పిటల్కి. Hopeless fellow.
ఇలా డుబుకు డుబుకని వెళ్తే మనం రాలేదనుకున్న అన్నయ్య టాక్సీ చేసుకుని ఇంటికి చక్కగా వెళ్ళిపోతాడు.
రే, అన్నయ్య సంగతి మీ నాన్నగారికి బాగా తెలుసు కానీ నువ్వేం గాబరపడకు.
Hi baby. Wrong side, wrong side.
Daddy, it's a bullock cart.
ఓ చూసారా, సుధ మనల్ని ఓవర్టేక్ చేసింది. What is this dad?
కోడలు మంచి ఉత్సాహమైన పెళ్ళేనండి.
ఏమిటి వాడలా? అప్పుడే పెళ్ళైపోయినట్టు మాట్లాడుతున్నావే. చూడు mummy, there is many a slip between the cup and the lip.
Right, నువ్వు కాస్త నోరు మూస్తావా? జానకి, మీ అన్నయ్య హడావుడి చూస్తుంటే మనకంటే అల్లుని కలుసుకోవాలని ఆయనే తొందరపడుతున్నాడే.
తొందర అయింది కాదు, కారుది. Hi baby.
Hi.
కాబోయే వదిన గారిని పట్టుకుని హాయ్ హోయ్ ఏమిట్రా కోయి వాళ్ళగా?
What a joke mummy.
How are you?
Fine.
Hi aunty. ఏమిటంటే అలా చూస్తున్నారు?
ఏమి లేదమ్మా, నిన్ను ఎప్పుడు చూసినా వింతగానే ఉంటుందమ్మా.
Oh, you mean my dress? Mister Mohan America నుంచి వస్తున్నారా? హఠాత్తుగా పట్టు చీరలు రవ్వల నెక్లెస్ లో కనిపిస్తే ఒకేసారి హడలిపోరు.
బావగారు, బావగారు
మీరుండండి బావగారు.
కాదండి, నా మాట వినండి, మీరుండండి చెప్తాను.
నేను తీసుకుంటాగా.
అబ్బే,
మీరు మగపెళ్లి వారు.
ఆ లాంఛనాలన్నీ పెళ్లి పందిట్లోనండి, నన్ను తీసుకునివ్వండి.
నేను తీసుకుంటా ఉండండి.
అబ్బబ్బబ్బా, మీ చాదస్తం మీరే నా
మీరు ఉండండి.
ఆగండి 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 ఆగండి, నేను తీసుకున్నాను రండి.
చూసారా, మన తరం వాళ్ళం లాంఛనాల కోసం దెబ్బలాడుకుంటుంటే యువతరం ముందు వెళ్ళిపోతుంది.
మీ మాట నెగ్గించుకున్నారుగా, రండి రండి.
పద పద.
May I have your attention, please? Air India announced the arrival of flight 408 from Bombay. Air India announced the arrival of flight 408 from Bombay. Thank you.
Are requested to check through immigration, customs and security. Passengers traveling on Air India's flight 408 to Kuala Lumpur and Singapore are requested to check through immigration, customs and security. Thank you.
Hello, welcome to the Mother Earth, dear brother.
How are you, Anand?
Fine, fine.
బాబు బాగున్నావా నాయన?
అమ్మా బాగున్నాను.
ప్రయాణాది కులాసా జరిగిందా?
కులాసాగా జరిగింది నాన్న. హలో సుధా.
హలో మోహన్.
అలా చూస్తూ నిల్చుంటావేమమ్మా, వేసేయి దండ, వేసేయి.
Oh, madam, this is a family meeting. That's the way for the lunch. Please.
Anand, నాన్న, నీతో ఒక విషయం చెప్పాలి.
అవన్నీ ఇంటి దగ్గర మాట్లాడుకుందాం బాబు, ముందు దండ వేసేని. వేసేయమ్మా దండ.
ఎక్స్క్యూజ్ మీ, నాకు పెళ్ళి అయిపోయింది.
వాట్?
అవును, ఈవిడే నా భార్య నేనా.
ఆగు మోహన్, ఈ ఇంటి మర్యాద నువ్వు ఎప్పుడు కాదన్నావో ఈ ఇంటికి నీకు సంబంధం కూడా అప్పుడే తెగిపోయిందిరా.
ఏమండి ఏమండి?
నువ్వు నర్మై, నన్ను కాదన్నవాడు, నా పరువు ప్రతిష్టలతో సంబంధం లేనివాడు నా ఇంట్లో ఉంటానికి కూడా వీల్లేదు. వెళ్ళు, ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి నీ ఇష్టం వచ్చిన చోటు బతుకు.
Take it easy, Daddy.
Shut up అయితే.
That's all right.
నాన్న, అసలు ఏం జరిగిందంటే,
ఏం జరిగిందో ఎలా జరిగిందో నువ్వు నాకేమీ చెప్పక్కర్లేదురా.
నాన్న, మీ మనసు నొప్పిస్తే క్షమించండి, కానీ నన్నే నమ్ముకొని కన్న తల్లిదండ్రులు కాదని జీవితాంతం మీ మధ్య బ్రతకడానికి సిద్ధపడి వచ్చింది. తన వాళ్ళని తన దేశాన్ని అన్నీ వదులుకుని వచ్చింది.
ఎవరు రమ్మన్నారు, ఎవరు వదులుకోమన్నారా? ఆ అమ్మాయిని తల్లిదండ్రులకు దూరం చేశావు, నువ్వు మాకు దూరం అయ్యావు. ఇదేదో పెద్ద త్యాగం ఆదర్శం అనుకుంటున్నావు కాబోలు. ఇదే మాకు అక్కర్లేదు. నువ్వు కోరుకున్న పెళ్ళంతో నీ ఇష్టమైన చోటుకెళ్ళి బ్రతుకు. వెళ్ళి ఇక్కడి నుంచి.
ఏమండి, గుమ్మంలో అడుగు పెట్టిన వాడిని పొమ్మనకండి.
Janaki, నీకు ఈ కొడుకు కోడలే కావాలో నేను కావాలో తెలుసు. వాళ్ళ ఇంట్లో ఉంటే నేను మాత్రం ఇక్కడ ఉండను.
అక్కర్లేదు నాన్న, నా కోసం మీరెక్కడికి వెళ్ళక్కర్లేదు. నేను చేసిన పనిని సంస్కారంతో అర్థం చేసుకుంటారని ఆశపడ్డాను.
సంస్కారానికి సంబంధించిన విషయం కాదురా, సాంప్రదాయానికి సంబంధించిన విషయం.
అది మీలాంటి పెద్దలే నిర్ణయించారు.
అదే అర్థమైతే నీలాంటి ప్రబుద్ధులు దాన్ని మట్టిపాలు చేయర్రా.
నేను మట్టిపాలు చేసింది సంప్రదాయాన్ని కాదు, దేశం భాష అంటూ గిరులు గీసుకుని వాటి మధ్య బ్రతుకుతున్న మనస్తత్వాన్ని మనిషిగా ఎదిగి చూడటం అలవాటు చేసుకుంటున్నాం. ఇది మీ తరం ఇప్పుడు అర్థం చేసుకోకపోవచ్చు. వస్తాం నాన్న.
బాబు,
అమ్మా, నువ్వెందుకమ్మా కంటతడి పెడతావు? కాలం కలిసిరాక ఒకటి చిన్నతనంలోనే. వెళ్ళొస్తానమ్మా. కమ్మా నిన్న.
Can I have a word with your father? Excuse me. It is but fair that I should explain to you as to why I married your son. Even before I met him, I loved this country. I loved its culture, its rich tradition, its music, its dance. I loved everything associated with it. And I thought that you who had accommodated so many religions and cultures, who had welcomed so many castes, I thought that you would give me a small place in your country, in your home, and in your heart. But if I have hurt you, I feel sorry.